జై గురుదత్త. మనందరికీ అనుభవమైన విషయమే. అదేంటంటే మన మనసు పూజా సమయంలో లేదా ధ్యాన సాధనలో ఏకాగ్రత లేకుండా పరిపరి విధాలా యోచిస్తూ ఉంటుంది. అలాంటి సందర్భాలను అధిగమించటం కోసం శ్రీ దత్త చిత్త స్థిరీకర స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించిన, కనీసం విన్న మనసు స్థిరంగా ఉంటుంది. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి రచించిన ఈ పంచక శ్లోకాలు ఎవరు భక్తితో పఠిస్తారో వారికి భగవాన్ దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో పాటు స్థిరమైన చిత్తము స్వామివారిపై కలుగుతుంది. అంతటి మహత్తరమైన ఈ దత్త చిత్త స్థిరీకర స్తోత్రాన్ని ఇప్పుడు మనము భక్తితో పారాయణం చేద్దాము. అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ మహామతే సర్వదేవాధిదేవత్వం మమ చిత్తం స్థిరీకురు. శరణాగత దీనార్త తారకాఖిలకారక సర్వపాలక దేవత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వమంగళమాంగళ్య సర్వాధివ్యాధిభేషజ సర్వసంకటహారిస్త్వం మమ చిత్తం స్థిరీకురు. స్మర్తృగామి స్వభక్తానాం కామదోరిపునాశనః భుక్తిముక్తిప్రదసత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వపాపక్షయకర స్థాపదైన్య నివారణం యోభీష్టదః ప్రభుః సత్వం మమ చిత్తం స్థిరీకురు. య ఏతత్ ప్రయతః శ్లోకపంచకం ప్రపఠేత్ సుధీః స్థిరచిత్తః స భగవాన్ కృపాపాత్రం భవిష్యతి. ధ్యాన సాధనలో ఏకాగ్రత లేకపోవటమే కాదండి, చిన్నపిల్లలు చదవటానికి మారం చేస్తూ ఉంటారు, చెప్పిన మాట వినకుండా మొండితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి వారిని సక్రమమైన మార్గంలో పెట్టడానికి కూడా ఈ దత్త స్థిరీకర స్తోత్రము చాలా ఉపయోగపడుతుంది. మీరు ఈ స్తోత్రాన్ని పారాయణం చేసి ఈ విధంగా ఆచరించి చూడండి.